హాయ్ అండి, welcome to YouTube. నేను మీ పద్మని. ఉప్మా చేసుకుందామా? ఏడుశనగ గుళ్ళు, జీడిపప్పు, ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లం ముక్కలు బాగా ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా ఇంగ వేసుకుందాం. బాగా ఫ్రై చేద్దాం. రవ్వ, బరిసి రవ్వ, బియ్యం రవ్వ రెండు కలిపి చేసుకుంటున్నాను. అది కొంచెం ఇది కొంచెం ఉంది ఫ్రెండ్. 2 గ్లాసులు రవ్వ నీళ్ళు తీసుకుంటున్నా, వాటరు. తగినంత సాల్ట్ పోసుకున్నా, బాగా కలుపుకున్నా. మూత పెట్టేసుకుందాం. మరిగిపోయింది వాటరు. బియ్యం రవ్వ, బరిసి రవ్వ వేసుకుని చిన్న మంట మీద కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. అట్టాకు కోసుకుందాం ఫ్రెండ్స్. ఈవేళ శుక్రవారం కదా, మాకు అరటిగాయలు వేసింది, కూర అరటిగాయల 2 ఆకులు కోసాను. మా ఇంటి పక్కన వేసుకున్నాం ఫ్రెండ్స్. ములగ చెట్టు, మందార పూల చెట్టు, పచ్చి అరటికాయలు, కూర అరటికాయలు మాట అవి. శుక్రవారం కదా, శుభ్రం కడుక్కుని ఆకు టిఫిన్ చేద్దాం. వావ్, ఇది పచ్చ మాగాయ, పచ్చి మాగాయ. ఇది మాగా పచ్చడి వేసుకుని చక్కగా ముందు గంట ఆకులో పచ్చడి వేసుకోవాలి. కర్రీ అయినా పచ్చడి అయినా మీరు భోజనం చేసినప్పుడైనా సరే రైస్ వేసుకోకూడదు, ఏదైనా కొంచెం స్వీట్ లాంటిదాన్ని వేసుకోవాలి. వేడి వేడి ఉప్మా రెడీ. బియ్యం రవ్వ, బరిసే రవ్వ రెండు కలిపి చేసుకున్నాను. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి. మరి మీరు ఇచ్చే ఒక లైక్ నాకు సపోర్ట్గా ఉంటుంది. మా పచ్చి మాగాయి ఉప్మా మీకు ముందుగా మీకే ఫ్రెండ్స్, తినండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ వేసుకోండి. మరి మీ పద్మ ఉంటాను, బాయ్.